Hi to all, welcome back my channel. ఈరోజు చాలా ఎంజాయ్ చేసాం మేము. ఇప్పుడు 5 రాగి చెట్ల మధ్యలో ఆంజనేయ స్వామి ఉంటాడు. అక్కడికి నేను వెళ్తున్నాం బండి మీద, మా వదిన నేను వెళ్తున్నాం. చాలా అంటే చాలా బాగుంటుంది. ఫ్రెండ్ మా డాడీ కూడా ఉన్నారు. మేము ముగ్గురం కలిసి వెళ్తున్నాం. అక్కడ ఆకు పూజ అభిషేకం ఉంది, అది చూడటానికని వెళ్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, పచ్చని పొలాలు ఎంత బాగుందంటే క్లైమేట్ చాలా అంటే చాలా బాగుంది. మేము ఆ సుబాబుల్లోకి వెళ్ళి ఫోటోలు కూడా దిగాం, చాలా ఫోటోలు దిగాం. మా వదిన నేను, మా డాడీ మా వదిన అక్కడ రెస్ట్ తీసుకుంటున్నారు ఒక 5 మినిట్స్. అక్కడ కాసేపు వెయిట్ చేసి చెట్టు కింద తర్వాత మేము మళ్ళీ గుడికి మళ్ళీ వెళ్ళాం. అసలు చూడండి ఎంత బాగుందో. హాయ్ చెప్పండి, హాయ్. మా డాడీ మా వదిన. చూడండి పొలాలు చాలా బాగున్నాయి. మిరపకాయలు పండినాయి కూడా మిరప తోటలో.
హలో ఫ్రెండ్స్, మేము సాహసాలన్నీ చేస్తున్నాం పొలాల్లో.
అసలు ఆ పొలాల్లో వెళ్తుంటే అసలు బండి పోవటం లేదు, అక్కడ మంచిగా లేదు. అసలు ఎంత ఇబ్బంది పడ్డాం అక్కడైతే, ఆగాం, పడిపోయేలాగుంది. అసలు ఎంత భయం వేసిందో.
వేణుమా వెళ్ళిపోతున్నాను.
కొంచెంసేపు ఆగి మళ్ళీ చిన్నగా వెళ్ళాం, మా వదిన నేను మా డాడీ. ఇంకా ఇంకా చాలా అంటే చాలా బాగుంది. నేను ఇంకా నడిచాను భయం పుట్టి. మా వదినేమో వెనక స్కూటీతో హార్న్ కొడతా ఉంది. చాలా అంటే చాలా బాగుంది. కానీ పొలాల్లో అలా నడుచుకుంటూ వెళ్తుంటే చాలా అంటే చాలా సూపర్గా ఉంది లొకేషన్. చూడండి ఎంత ఎంజాయ్ చేసుకుంటూ మా డాడీ నేను వెళ్తున్నాము. పొలాల్లో నడుచుకుంటూ వెళ్తుంటే అసలు ఎంత పీస్ఫుల్గా ఉందో, చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు సుబాబుల్లోకి నడుచుకుంటూ వెళ్తున్నాం టెంపుల్ దగ్గరికి, ఆంజనేయ స్వామి టెంపుల్. 5 రాగి చెట్ల మధ్యలో ఉంటాడు ఆంజనేయ స్వామి, వెలిసారు. మా డాడీ ఎప్పటి నుంచో చేస్తున్నాడు. పెనుగంచిప్రోలుకి లింగగూడెంకి మధ్యలో దారిలో ఆ గుడి ఉంటుంది, పొలాల్లో లోపలికి వెళ్ళాలి. మా వదిన నేను మా డాడీ ఇవాళ అభిషేకం ఉంటే ఆంజనేయ స్వామికి వెళ్ళాం. మంగళవారం కదా, అందుకే వెళ్ళాం. చాలా అంటే చాలా బాగుంది అట్లా సుబాబుల్లో నడుచుకుంటూ వెళ్ళడం. చాలా అంటే చాలా బాగా నచ్చింది మాకు. Like, share, subscribe. Next వీడియోలో అభిషేకం కూడా ఉంది, అందరూ చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది video, don't miss. Thanks for watching. హంగో వచ్చింది చూడండి, ఆంజనేయ స్వామి వచ్చారు చూడండి. 5 రాగి చెట్లు అన్నా కదా, 5 రాగి చెట్ల మధ్యలో చూడండి ఎంత అద్భుతంగా ఉందో ప్లేస్, చాలా బాగుంది. Thanks for watching.